ఏం మీకు ఎవరైనా రావాలా? హెల్ప్ రావాలా? శైలా, శైలా ఇట్రా.
బాబిరెడ్డి గారు, జమ్మలమడక రైతు సోదరులందరికీ ఏరీస్ కంపెనీ వారు ఇక్కడ మేము ఈ కార్యక్రమం చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కంపెనీ మీ యొక్క అండదండలు ఆశీస్సులతో యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఆరవ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఇవాళ ఈ అంత ఇన్ని సంవత్సరాలు యాభై ఆరు యాభై ఐదు సంవత్సరాలు పూర్తి చేయటంలో కంపెనీ యొక్క అభివృద్ధిలో మీ యొక్క సహాయ సహకారాలన్నీ అందించడం వల్లే కంపెనీకి ఇంత అభివృద్ధి వచ్చింది. దీంట్లో మీ యొక్క మీ ఒక్కరు ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములయ్యారు. దీ ఈ ఉద్దేశంతో కంపెనీ ఏం చేస్తుందంటే ప్రతి సంవత్సరం ఈ నవంబర్ ఇరవై ఏడవ తారీఖున మన ఆల్ ఇండియా అంటే ఇండియా మొత్తంలో అన్ని చోట్ల కూడా అన్నదాన కార్యక్రమాలు ఈరోజు ప్రతి చోట కూడా చేస్తూ ఉన్నారు. వృద్ధాశ్రమాల్లో కావచ్చు, లేదనుకుంటే విలేజ్ల్లో కావచ్చు, రైతులకు కానీ, లేదనుకుంటే వికలాంగుల స్కూళ్ళల్లో అన్ని చోట్ల కూడా ప్రతి ఇండియాలో మొత్తంలో కూడా ఇవాళ అన్నదాన కార్యక్రమాలు చేయడం జరిగింది. దీనికి మీ అందరూ సహకరించినందుకు, కంపెనీ అభివృద్ధిలో తోడ్పడినందుకు ధన్యవాదాలు సార్ మీకు.
మంచి మంచి ప్రోడక్ట్లు తీసుకొస్తుంది. ఆల్రెడీ నూట ముప్పై నాలుగు ప్రోడక్ట్లు మన కంపెనీ అందిస్తుంది. ఇంకా ఇంకా కొత్త ప్రోడక్ట్లు అందిస్తుంది కంపెనీ. వాళ్ళందరికీ కూడా పాపిరెడ్డి గారు లాంటి డీలర్లు, మీలాంటి రైతులు అందరూ సహాయ సహకారాలు ఉంటేనే ఈ కంపెనీ అనేది ఇంకా ముందుకెళ్తుంది. ఇంకో యాభై సంవత్సరాలు మనం ఈ కంపెనీని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.
రైతు సహోదరులందరికీ శుభ మధ్యాహ్నం అండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం నవంబర్ ఇరవై ఏడున ఈ ఏరీస్ కంపెనీని డాక్టర్ టిబి మిర్చందిని గారు, శ్రీమతి శ్రీ బాల మిర్చందిని గారు ఆ రోజుల్లోనే ఈ కంపెనీని స్థాపించారు. ఈ కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏరీస్ ఆగ్రో లిమిటెడ్ యొక్క ముఖ్య ఉద్దేశం భూమిని సారవంతం చేయటం. భూమిని సారవంతం చేయటం అంటే మనం ఏ పంట వేసినా భూమి సారవంతంగా ఉంటే మంచి దిగుబడులు తీయటానికి అనుకూలంగా ఉంటుంది.
రాబోయే రోజుల్లో ఎక్కువ దిగుబడులు సాధించాలంటే మైక్రో న్యూట్రియంట్స్ ప్రాధాన్యత ఎంతో అవసరం ఉందని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం నుంచి కంపెనీ వాళ్ళు రైతు రైతు సహోదరులకి సేవలు అందిస్తున్నారు, మంచి ఉత్పత్తులను ఇస్తున్నారు. చాలామంది రైతు సహోదరులు దీన్ని సహకరించారు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచి దిగుబడులు సాధించాలంటే సమగ్ర పోషకాల యాజమాన్యం పాటించాలి సార్. సమగ్ర పోషకాల యాజమాన్యం అంటే యూరియా, డిఏపి, పొటాష్ లేదా ఈ మూడు ఎరువులు కలిపిందే కాంప్లెక్స్ ఎరువులు అంటారు. ఇలాంటి ఎరువులే వాడుతున్నారు ప్రతి పంటకి. వరి కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ, మిరప కానీ ఏ పంట వేసినా ఈ కాంప్లెక్స్ ఎరువులే వాడుతున్నారు. ఇవి కొద్ది మోతాదులోనే వ్యవసాయ శాఖ అధికారులు సూచించిన మోతాదులోనే వాడాలి. కానీ మొక్క ఎదగట్లేదు, పూత రావటం లేదు, వచ్చిన పూత రాలిపోతుంది, తెల్లాకు పల్లాకు వస్తుందని పంట స్టార్టింగ్ నుంచి చివరి వరకు పోషక లోపాలు వస్తున్నాయి. డీలర్ మహాశైలి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఇదిగో ఏరీస్ కంపెనీ వారి అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేయండి, ఏరీస్ కంపెనీ వారి అగ్రిప్రో పిచికారీ చేయండి అని సలహాలు సూచనలు ఇస్తున్నారు. మీకు ఏ పంట అయినా తక్కువ ఖర్చుతో అత్యధిక నాణ్యమైన దిగుబడులు రావాలి అంటే ఏరీస్ కంపెనీ వారి న్యూట్రిషన్ బ్యాగ్ అని ఉంటుందండి. మీరు పంట వేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ మీరేసే ఎరువులతో ఆ ఏరీస్ కంపెనీ వారి న్యూట్రిషన్ బ్యాగ్ భూమిలో వేస్తే పంట చివరి వరకు మొక్క ఎదగట్లేదు, పూత రావటం లేదు, వచ్చిన పూత రాలిపోతుంది, తెల్లాకు పల్లాకు వస్తుందని ఇటువంటి సమస్యలు రావు. పంటని అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు. ఏరీస్ కంపెనీ వారు కూడా తక్కువ ఖర్చుతో అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించాలని ప్రతి ఒక్కళ్ళకి ఈ నవంబర్ ఒకటో తేదీ నుంచి ఈ నవంబర్ ఇరవై ఏడో తారీఖు వరకు ప్రతిరోజు గ్రామ గ్రామాన రైతు అవగాహన సదస్సులు ప్ర చెప్పించారు. రైతు సహోదరులు కూడా బాగా సహకరించారు. ఇంక ముందు కూడా రైతు అవగాహన సదస్సులు ఎక్కువ నిర్వహించి రైతులను అవగాహన చేయటానికి ఏరీస్ కంపెనీ ముందుంది. ఇటువంటి మీటింగ్కి వచ్చిన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు సార్. వారి న్యూట్రిషన్ బ్యాగ్ అండి. ఇది భూసార పరీక్షల ఆధారంగా మన ప్రాంతంలో నేలలకు, మనం పండించే పంటలకు అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించాలంటే సమగ్ర పోషకాల యాజమాన్యం పాటించాలి. ఈ సమగ్ర పోషకాల యాజమాన్యంలో భాగంగా వరి రండి వరి పండించే రైతులు, పత్తి మిరప పండించే రైతులు వాళ్ళు వేసే ఎరువులతో పాటు ఈ న్యూట్రిషన్ బ్యాగ్ను భూమిలో వేసినట్లయితే వ్యవసాయ శాఖ వారు సూచించిన మోతాదుతోనే తక్కువ ఖర్చుతో అత్యధిక నాణ్యమైన దిగుబడులు పండించవచ్చు.
నాలుగు రకాలు ఉంటాయి.
ఈ న్యూట్రిషన్ బ్యాగ్లో ఎగ్రోమిన్ సాయిల్ గ్రాన్యూల్స్ అని ఫార్ములా నెంబర్ సెవెన్ అని ఉంటుందండి, పది కేజీల బ్యాగు. కాల్బోర్ అని పది కేజీల బ్యాగ్ అని ఉంటుందండి. మ్యాగ్మిక్స్ అని పది కేజీల బ్యాగు, సల్ఫోనైట్ అని పది కేజీల బ్యాగ్ ఉంటుందండి. నాలుగు పదులు నలభై కేజీలు ఒకే బ్యాగులో వేస్తున్నారు. ఎందుకంటే మొక్క పెరుగుదలకి కావాల్సిన జింకు ఇందులో చీలేటెడ్ జింకు, చిలామిన్ జింకు ఉంటుంది. పూత రావటానికి వచ్చిన పూత రాలకుండా కాల్బోర్ అనేది ఉంటుంది. అధిక వర్షాలు, అధిక ఎండలప్పుడు మొక్కను కాపాడుకోవటానికి మ్యాగ్మిక్స్లో మెగ్నీషియం ఉంటుంది. మనం పండించే పంటల్లో మంచి రంగు రుచి రావటానికి సల్ఫోనైట్ అని సల్ఫోరో పది కేజీల బ్యాగ్ ఉంటుంది. అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించాలంటే రైతు సోదరులందరూ ఈ న్యూట్రిషన్ బ్యాగ్ వాడుకోవాలి. ఏరీస్ ప్లాంటోమైసిన్ సార్ యాంటీబయాటిక్. మనకు సహజంగా జలుబు, జ్వరం, దగ్గు ఇలాంటివి వస్తేనే ఇచ్చే బిళ్ళలతో ఒక యాంటీబయాటిక్ కల్పిస్తారు. ఎందుకంటే రెండో రోజు మూడో రోజు ఆ జలుబు కానీ దగ్గు కానీ అంతటితో కంట్రోల్ అవ్వాలి, ఎక్కువ రోజుల్లో ఉండకుండా. ఇది కూడా వాతావరణంలో మార్పులకి, అధిక చలి, అధిక వానలు పడ్డప్పుడు వాతావరణంలో బ్యాక్టీరియా తెగుళ్ళు వచ్చి పండాకు, కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు తెగుళ్ళు ఎక్కువ వస్తుంటాయి. మీరు కొట్టే తెగుళ్ళ మందుతో ఒక ఎకరానికి వంద గ్రాములు ప్లాంటోమైసిన్ కొడితే పండాకు, కొమ్మకుళ్ళు, కాయకుళ్ళని ఏకకాలంలో కంట్రోల్ చేయొచ్చు. ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చెందకుండా ఏకకాలంలోనే నిర్మూలించబడుతుంది. ఎందుకంటే ఫస్ట్ కోతకాయలు ఒక పది క్వింటాలు మిరపకాయలు కోస్తే అందులో ఆరు క్వింటాలు ఏడు క్వింటాలు మచ్చకాయలే వస్తున్నాయి. ఎందుకంటే మనం తీసుకునే చర్యల్లో బ్యాక్టీరియా తెగుళ్ళు వస్తేనే ఆ కాయ మచ్చ వస్తూ ఉంటుంది. కాబట్టి ప్లాంటోమైసిన్ మీరు కొట్టే తెగుళ్ళ మందుతో వరి, పత్తి, మిరప పంటల్లో ఖచ్చితంగా కలిపి కొట్టండి. మచ్చ తెగుళ్ళు రావు, పండాకు, కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు రావు. ఇవి తెగుళ్ళు రాకముందుగా అడ్వాన్స్గా కొట్టొచ్చు. తెగుళ్ళు వచ్చినట్లయితే ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకి చేను మొత్తం స్ప్రెడ్. మిరపేశారు కదా సార్, మిరపకి ఏరీస్ కంపెనీ వాళ్ళే ప్లాంటెక్ సిఎన్ అంటారు సార్. ఎకరానికి ఇరవై ఐదు కేజీలు భూమిలో వేయాలి. ఈ ప్లాంటెక్ సిఎన్ భూమిలో వేయటం వల్ల ఉపయోగం ఏంటంటే మిరపకాయల్లో విత్తనాలు ఉంటాయి కదా సార్, ఆ విత్తనాలు తయారీకి ఆ మిరపకాయ చుట్టూ ఒక పొర లాంటిది ఏర్పడి తాలుగాయ రాకుండా మొక్క బాగా కాపు కాసినప్పుడు మొద్దుబారిపోయినప్పుడు ఇంకో కొత్త స్టెప్, కొత్త తంతి రావటానికి ఉపయోగపడుద్ది. అంటే మొక్క పెరుగుదల రావాలి అన్నా ఈ ప్లాంటెక్ సిఎన్ వాడుకోవచ్చు. వచ్చిన కాయల్లో విత్తనాలు ఎక్కువ వచ్చి కాయ బరువు రావాలన్నా, తాలుగాయ కాకుండా ఉండాలన్నా, మన పండించిన మిరపకాయలు నిల్వ సామర్థ్యం పెరగాలన్నా, ఏసీలో పెడితే కొద్దిగా రంగు తగ్గిద్ది అంటారు కదా చలికి, మనం కాల్షియం వాడినప్పుడు ఆ నిల్వ సామర్థ్యం కూడా పెరిగిద్ది, రంగు తగ్గదు. మనకే చాలామంది అంటారు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటుతుంటే కాల్షియం లోపం వచ్చింది, ఎక్కువ దూరం నడవలేకపోతున్నాం అంటాం. మరి మొక్కకు కూడా ఎప్పుడైతే ఏరీస్ కంపెనీ వారి ప్లాంటెక్స్ సిఎన్ ఇస్తే ఇప్పుడంతా పూత స్టేజ్లో ఉంది. ఆ వచ్చిన పూత రాలకుండా కాయ అవుద్ది. చాలా మంది పండు పిన్నీస్ రాలుతుంది, గూడ రాలుతుంది అంటారు కదా, ఈ కాల్షియం లోపం వల్లే ఆ వచ్చిన పూత కాయగా మారకుండా డ్రాప్ అవుతుంది. ఈ ప్లాంటెక్స్ సిఎన్ వాడటం వల్ల మొక్క పెరుగుదలకి, వచ్చిన పూత కాయగా మారటానికి, ఆ కాయలో విత్తనాలు బాగా తయారయ్యి రంగు, రుచి, నిల్వ సామర్థ్యం పెంచడానికి ఉపయోగపడుద్ది. ఖచ్చితంగా ఏరీస్ కంపెనీ వారి ప్లాంటెక్స్ సిఎన్ వాడండి సార్.
ఎకరానికి ఇరవై
ఇది ఇరవై ఐదు ఇరవై ఐదు ఒక బస్తా బస్తా ఎకరానికి.
ఎకరానికి ఇరవై ఐదు కేజీలు సార్.
మీ ఇష్టం.
పెట్టచ్చు, లేదా నీళ్లు పెట్టిన తర్వాత అయినా చల్లొచ్చు. ఏరీస్ కంపెనీ వారి హార్టిమినాయిల్ అంటారు సార్. ఇది గుడ్డు మందు. చాలా మంది
తెగులు మందులు
తెల్లదోమ వచ్చింది, తెల్లదోమ మందు కొట్టాను. పచ్చదోమ వచ్చింది, పచ్చదోమ మందు కొట్టాము. నల్లి వచ్చింది, నల్లి మందు కొట్టాం. తామర పురుగు వచ్చింది, తామర పురుగు కొట్టాం. కానీ అవి చనిపోయినాయి. మళ్ళీ వారంలో కొత్త దోమ, కొత్త నల్లి, కొత్త పురుగు ఇలా వస్తున్నాయి అంటే అవి కూడా గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు పొదిగి కొత్త దోమగా, కొత్త పురుగుగా, కొత్త నల్లిగా వస్తాయి. మనకి గుడ్డు దశలోనే మనం అన్నిటిని ఆపదలుచుకుంటే కొత్త జనరేషన్ అనేది రాకుండా ఉంటుంది. ఏరీస్ కంపెనీ వాళ్ళ హార్టిమినాయిల్ లీటర్ నీటికి మూడు ఎంఎల్ పంటపై పిచికారీ చేస్తే దోమ గుడ్లు కానీ, పురుగు గుడ్లు కానీ, నల్లి గుడ్లు కానీ, తామర పురుగు గుడ్లు కానీ పిల్ల పురుగులుగా, లార్వాగా మార్చకుండా కంట్రోల్ చేయొచ్చు. పెద్ద పెద్ద మందులకు వెళ్లకుండా తక్కువ ఖర్చుతోనే అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు. చాలా మంది మనం పురుగు మందులు, దోమ మందులు ఎక్కువగా కొడుతుంటే ఆ పండించిన ధాన్యంలో విషపూరితాలు ఎక్కువ ఉంటున్నాయి, కెమికల్స్ ఎక్కువ ఉంటున్నాయి అంటున్నారు. ఆ కెమికల్స్ లోడును తగ్గించాలంటే గుడ్డు దశలోనే అరికట్టాలి దోమను కానీ, పురుగును కానీ, నల్లిని కానీ, తామర పురుగు కానీ. అట్లా మన పండించిన పంట కూడా ఎక్స్పోర్ట్
ఏదైనా గుడ్డుకు పని చేద్దండి.
ఆ గుడ్డు మీద సార్,
క్వాలిటీ వస్తాయి.
గుడ్డుకా?
ఆ గుడ్డు నెంబర్ వన్ కంట్రోల్
గుడ్డుకి అంటే తెల్లదోమ మందు కొడుతున్నారు అనుకోండి సార్, తెల్లదోమ మందు గుడ్డు మందు, లేదా నల్లి మందు కొడుతున్నారు అనుకో, నల్లి మందు గుడ్డు మందు పదిహేను రోజులకు ఒకసారి కొట్టాలి సార్. ఏ గుడ్డున్నా మురిగిపోద్ది, అంటే కొత్త పిల్లగా కొత్త లార్వాగా మారదు, పంట నష్టం జరగదు.
నెక్స్ట్ జనరేషన్ ఉండదు అనమాట. అంతటితో ఆగిపోతే మన పంట బాగుండినా కూడా దిగుబడి రావాలన్నా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మీరు ఆల్రెడీ వాడుతున్నవే ఇంకా వాడ వాడవలసిన అవసరం ఉంది, ఆవశ్యకత ఉందన్నమాట. ఇంకా మీరు తెలుసుకొని మేము ఆల్రెడీ మీటింగ్ ద్వారా చెప్తూనే ఉన్నాం. దాని తగ్గట్టు వాడుకుంటే మీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. న్యూట్రియన్స్ ఇంకా మనకు ఉండే రోజులలో ఇంకా ఎక్కువ అవుతుంది న్యూట్రియన్స్ లోపాలు.
కంపెనీ వారి బోరాన్ ట్వంటీ అంటారండి. ఇది మనం పండించే పంటల్లో పూతలు బాగా రావటానికి, వచ్చిన పూతల్లో ఆడపూత మగపూత అని ఉంటాయండి. ఆడపూత రేషియో ఎక్కువ వస్తేనే వచ్చిన పూత పిండి కట్ట అవుతూ ఉంటుంది. మనకి పది క్వింటాలు రావాలన్నా, ఇరవై క్వింటాలు రావాలన్నా, ముప్పై క్వింటాలు రావాలన్నా, నలభై క్వింటాలు రావాలన్నా ఎక్కువ పూత వచ్చి ఆ పూత కాయగా మారితేనే దిగుబడులు పెరుగుతాయి. ఆ పూతను ప్రేరేపించేది ఈ బోరాన్ ట్వంటీ మాత్రమే. ఎవరైతే బుట్ట కట్టింది, మొక్క బాగుందంటే పూతను ప్రేరేపించడానికి ఏరీస్ కంపెనీ వారి బోరాన్ ట్వంటీ పిచికారీ చేస్తే అన్ని పంటల్లో పూత బాగా వస్తుంది, వచ్చిన పూత కాయగా మారుంది, మనకు అత్యధిక నాణ్యమైన దిగుబడులు సాధించవచ్చు సార్.
ముందు కట్టలు వేసినవే వేస్తున్నారు. ముందు కట్టలు అనేవి ఎన్పీకే ఎరువులు మొక్క పెంపు కోసం మాత్రమే. పెరిగిన మొక్కలకు పూత రావాలంటే ఏరీస్ కంపెనీ వారి బోరాన్ ట్వంటీ పిచికారీ చేయాలి.
ఇవన్నీ న్యూట్రియంట్స్ అంటే మొక్క కావాల్సిన గ్రోత్ కావాలన్నా, ఫ్లవర్ ఫ్లవర్ పూత బాగా రావాలన్నా, రాలకుండా ఉండాలన్నా, కాయ సైజు రావాలన్నా సరే ఇవన్నీ న్యూట్రియంట్స్ అవసరం. మనం వేసే ఎరువులన్నీ కూడా మనకు టెంపరీగా మనకు పెరుగుదల రావడానికి, వేరు పెరుగుదల వరకు ఉపయోగపడతాయి. పూత రావాలన్నా కానీ రాలకుండా ఉండాలన్నా కూడా ఉపయోగపడవు. ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం అయితే ఇప్పుడున్న స్థితిలో హిమి బ్లాక్ హార్టీ స్టార్ కాంబినేషన్ best result. మంచిగా గ్రోత్ వచ్చింది. ఆ గ్రోత్తో పాటు మనకి ఇగురు పుడుతుంది కదా, ఆ ఇగురుతో పాటు మనకు మొగ్గ వచ్చింది. బాగా నెంబర్ వన్ మనకి మల్లె తోట ఉన్నట్టు రావాలంటే పూత కంపల్సరీగా ఈ రెండు కాంబినేషన్లు కొట్టుకుంటే రైతులు అనేది ఎక్కువ మనకు లబ్ధి పొందుతారు అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఈ రెండు కొట్టుకుంటే దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇరవై క్వింటాలు కాచే కాడ పాతి క్వింటాలు కాచింది, పాతి క్వింటాలు కాచే కాడ ముప్పై క్వింటాలు. అదొక రౌండ్, ఇదొక రౌండ్. ఒకవేళ అది స్ప్రే చేయకపోయినా ఇది స్ప్రే చేయండి. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక రౌండ్, రెండు రౌండ్లు కొట్టుకుంటే మొత్తం సెట్ అయిపోతుంది సార్. ఏదైనా సరే రైతు సోదరులు గమనించగలరు.
ఏరీస్ కంపెనీ వారు అగ్రికల్చర్ బీఎస్సీ, అగ్రికల్చర్ ఎంఎస్సి చదివిన గ్రాడ్యుయేట్లని, స్టూడెంట్లని రైతు సోదరులకు సలహాలు సూచనలు ఇవ్వటానికి ఏరీస్ కంపెనీ వారు ప్రత్యేకంగా తీసుకున్నారు. ఈ వ్యవసాయ శాఖ సంబంధించిన చదువు చదవటం వల్ల రైతు సహోదరులకు ఫీల్డ్ విజిట్స్ కానీ, ఈవినింగ్ రైతు అవగాహన సదస్సులు పెట్టి రైతుని అవేర్నెస్ చేస్తారు. అంటే మొక్క పెంపుకి ఏం వాడాలి, పూత దశలో ఏం వాడాలి, పూత పిందెగా మారేటప్పుడు ఏం వాడాలి, కాయ సైజుకి ఏం వాడాలి, తెల్లదోమ వచ్చినా, పచ్చదోమ వచ్చినా, తామర పురుగు వచ్చినా, నల్లి వచ్చినా ఏ మందులు కొడితే బాగుంటుంది అని రైతులను ప్రోత్సహించడానికి, రైతుల్ని అవేర్నెస్ పెంచడానికి ఏరీస్ కంపెనీ వారు వ్యవసాయ శాఖ సంబంధించిన చదువు చదివిన అగ్రికల్చర్ బీఎస్సీ, అగ్రికల్చర్ ఎంఎస్సీ చదివిన స్టూడెంట్లని కంపెనీ తీసుకుంటుంది. ఈ విధంగా కంపెనీ ముందుకెళ్తుంది సార్.